హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. కుక్కర్లో గ్రేవీతో సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పెద్ద సైజు 2 ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఉల్లిగడ్డలు
సాఫ్ట్గా అవ్వాలండి. తొందరగా సాఫ్ట్గా అవ్వాలంటే నేను ఫస్ట్ రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. ఆనియన్ అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోయాయండి. ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 3 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు, మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ని వేసుకొని ఈ మసాలాల్లో కలిసేలా కలుపుకోవాలి. ఈ మటన్ కర్రీ అయితే కుక్కర్లో చాలా ఈజీగా ఉడికిపోయిద్దండి. సింపుల్ రెసిపీ కూడా, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మటన్ అనేది చాలా ఈజీగా ఉడికిపోయిద్ది. ముందే వాటర్ వేసుకోవడం వల్ల మటన్ అనేది తొందరగా ఉడకదండి. ఇప్పుడు వాటర్ అయితే ఇంకిపోయాయి. ఇందులో కొన్ని మసాలాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా అయితే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి. మటన్ మసాలా దొరకలేదు అనుకుంటే కొంచెం గరం మసాలా ఎక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోయింది. ఇప్పుడు మటన్లోకి మసాలాలు కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కూడా చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 5 విజిల్ అయితే రానివ్వాలండి. 5 విజిల్ అయితే వచ్చాయండి. నేనైతే కుక్కర్ మూత కూడా తీసేసుకున్నాను. చూడండి, మటన్ కర్రీ అనేది చాలా బాగా ఉడికింది. మీకు గ్రేవీ వద్దు, ఇలా చారే కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీగా చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం సేపు ఉడికిస్తే వాటర్ అనేవి ఇంకిపోతాయి. నేను లాస్ట్న కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. చూడండి, simple tasty mutton curry ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.